సేవా దృక్పథం మీలో కలగడానికి కారణం ఏంటి సార్?
మొదటి నుంచి మాకు గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశీర్వాదాలతోటి ఇవన్నీ చేస్తున్నా సార్. ఇప్పుడు మాకు ఇద్దరు గురువులు ఉన్నారు సార్. ఇప్పుడు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారే మా ప్రోద్బలంతో, వారితోటి, వారి ఆశీర్వాదంతో ఇవన్నీ చేయగలుగుతున్నాను సార్. వారు నాకు నైన్టీన్ నైంటీ సిక్స్లో మన WARANGAL కి వచ్చినప్పటి నుంచి, Doctor గారు మీరు మెడికల్ సేవలో మీరు ప్రజలకు సేవ చేయాలి, నా కోరిక నీ వల్ల నాకు అదే ఇక్కడ నీ వల్ల నాకు లాభం కలగాలని నాకు నా నా మనసులో ఉంది, నువ్వు ఆ పని చేస్తావని నాకు నమ్మకం ఉంది అని నన్ను పిలుచుకొని ఒకరోజు చెప్పాడండి.
Okay sir.
నేను స్వామితోటి అదే చెప్పాను, స్వామిజీ మీరు ఏది ఆజ్ఞ ఇస్తే అది చేస్తాను, నా నుంచి అయ్యేంతవరకు నేను చేస్తానని. అప్పుడు ఏం చేసేది అన్నట్టు కొన్ని రిమోట్ ఏరియాలలో, తర్వాత చాలా పూర్ ఉన్న లొకాలిటీలలో పోయి మంత్లీ ఒకటి రెండు చేసేది.
ఇట్లా అట్లా ఒక పదేళ్ళ దాకా అట్నే చేసుకుంటూ వచ్చిన. కొన్ని బ్యాక్వర్డ్ ఊర్లలో పోడు, లేకపోతే కొంత బీదోళ్ళు ఉన్న ఏరియాకు పోడు, తర్వాత కొన్ని స్లమ్ ఏరియాస్ పోడు, పోయి ఇట్లా సంవత్సరానికి ఒక పదిహేను ఇరవై ముప్పై దాకా ఎక్కువ చేయలేదండి. ఫస్ట్ పదిహేనులు, లాస్ట్ పదిహేనుల నుంచి మాత్రం సివియర్గా కొన్ని ప్లే, ఎందుకంటే అట్లా చేయడం వల్ల చాలా మందికి లాభం అనిపిస్తలేదు నాకు.
అవునవును.
ఎందుకంటే వాళ్ళు ఒకసారి పోతున్నాం, మళ్ళీ మూడు నాలుగు ఏళ్ళ దాకా వాళ్ళని చూస్తలేము.
అవునవును.
అట్లా లాభం లేదని నాకు మనసులో అనిపించి స్వామితో చెప్పాను, స్వామిజీ నేను ఒక రెండు ఊర్లు కంపల్సరీ రెగ్యులర్గా చూసుకుంటాను, ఆశ్రమాలు చూసుకుంటాను, ఎవ్రీ మంత్ పోతానంటే నువ్వు అడాప్ట్ చేసుకోకు, కానీ ఎవ్రీ మంత్ పోయి చూడు. అడాప్షన్ అన్నాను నేను. అడాప్షన్ అంటే నీకు మళ్ళీ ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుంది, నువ్వు ఎవ్రీ మంత్ పోయి చూసుకో, అడాప్షన్ మాత్రం వద్దు అని చెప్పినాక పర్మిషన్ ఇచ్చిండు.
అవునవును సార్.
ఇచ్చిన తర్వాత రెండు ఊర్లు, ఒగ్లాపూరు, తక్కల్లపాడని రెండు ఈ రోడ్లోనే ఉంటాయి.
Okay sir. Okay.
ఇక్కడి నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ములుగు రోడ్లో ten to fifteen kilometres ఉంటుంది సార్.
ఏది ములుగు రోడ్లో ఉంది. Okay sir. Okay.
ఒకటి టెన్ కిలోమీటర్స్, ఒకటి లెవెన్ కిలోమీటర్స్ అంతే.
Okay sir.
మా ఇంటి నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్, ఆశ్రమం నుంచి లెవెన్ కిలోమీటర్స్. ఆ రెండు ఊర్లు సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఒక మూడు ఓల్డ్ ఏజ్ ఆశ్రమాలు సార్.
Sir అంటే సార్ ఒక్క నిమిషం సార్.
ఒకటి
అయితే ఇప్పుడు మళ్ళీ అంటే ఈ రెండు గ్రామాలకు ఎన్నిసార్లు వెళ్తారు సార్ నెలలో?
ఎవ్రీ మంత్ ఒకసారి ఒకసారి ఇక్కడ మాత్రం కొన్ని ఆశ్రమాలకు రెండు సార్లు పోతా.
ఎవ్రీ మంత్ ఒకసారి. Okay sir.
అక్కడ ఊర్లోకి మాత్రం every month morning eight thirty నైన్కి పోతా.
Okay sir.
Eleven వరకు ఎంతమంది ఉంటే వాళ్ళని చూసి మందులు ఇచ్చి, వాళ్ళు ఒక షుగర్ టెస్టులు మాత్రం నేను చేయగలుగుతా కాబట్టి చేస్తా.
అవునవును సార్.
షుగర్ ఒకటి, ఎందుకంటే అక్కడ ఏది పడితే అది చేయడానికి ఉండదు.
అవును సార్.
షుగర్ టెస్ట్ చేసి వాళ్ళకి అవసరం ఉన్న షుగర్ మెడిసిన్స్ ఇస్తాను ఊర్లలో, నేను చేయగలుగుతాను, చేస్తారు.
అవును. అంటే మీకు మీ పరిధిలో ఉన్న వరకు అంతా కూడా ఉచితంగానే వైద్య సేవలు అందిస్తారు ఆ గ్రామస్తులందరికీ
ఉద్యోగ గ్రామస్తులకి షుగర్ కూడా నా ఓన్ టెస్ట్లతోటి చేయించుకుంటా.
టోటల్గా సార్. అయితే ఇప్పుడు నగరంలో ఉన్నటువంటి ఎన్ని ఆశ్రమాల్లో మీరు సేవలు అందిస్తూ ఉన్నారు sir?
ఇప్పుడు నగరంలో పది ఆశ్రమాలు సార్, దాదాపు ఒకదానికి రెండు సార్లు పోతా, తొమ్మిది ఆశ్రమాలు ఇవి రెగ్యులర్గా పోయేటి.
Okay.
ఇంకా వేరే ఉన్నాయి కొన్ని, తర్వాత చెప్తాను.
Okay.
First Lord's వృద్ధాశ్రమం, తర్వాత సహృదయ వృద్ధాశ్రమం, తర్వాత అమ్మ వృద్ధాశ్రమం.
Okay sir. Okay sir.
ఈ మూడింటికి రెగ్యులర్గా ఎవ్రీ మంత్ పోతానండి.
Okay.
వాళ్ళకు మెడిసిన్స్, షుగర్ టెస్ట్ కూడా నేను వీలైనంత వరకు మంత్లీ కాకుండా రెండు నెలలకు ఒకసారైనా వాళ్ళకు అక్కడ ఉన్న వాళ్ళకు షుగర్ ఉన్న వాళ్ళకు చేస్తాను.
Okay sir. Okay.
ఈ మూడు వృద్ధాశ్రమాలు. తర్వాత మూడు మెంటల్లీ ఛాలెంజ్డ్ అండి. ఒకటి అతిథి మెంటల్లీ ఛాలెంజ్డ్, స్పందన, ఇంకోటి వసుధ.
Okay.
వసుధ అక్కడ మన మన మనం వస్తుంటే దారిలోనే ఉంది.
అవునవును సార్. అవును సార్. అవును సార్.
ఈ మూడు ఆశ్రమాలకి రెగ్యులర్గా ఎవ్రీ మంత్ పోతాను.
అవును సార్.
తర్వాత మెంటల్ మన పూర్ అనేబుల్డ్ చిల్డ్రన్, డిజై మన ఆర్ఫన్ చిల్డ్రన్ మాత్రం రెండు ఉన్నాయి సార్, రెగ్యులర్గా పోతా రెండు.
అవును. ఓకే.
ఒకటేమో అతిథి సారీ సాయి అనాథాశ్రమం, తర్వాత రెండోదేమో న్యూ లైఫ్ సొసైటీ అని అంతకుముందు అంటర్ రోడ్లు ఉండే, ఇప్పుడు తీసుకుపోయి మన ఏన్ మన ఎన్సిసి మిలిటరీ అది కంటోన్మెంట్ ఎయిర్పోర్ట్ దగ్గర లక్ష్మీనగర్ లక్ష్మీపురం అని ఉన్నది అక్కడ ఎయిర్పోర్ట్ యువతల లక్ష్మీపురంలో ఉన్నది, అక్కడికి కూడా ఎవ్రీ మంత్ పోతాను.
అవునవును సార్. అవునవును. ఓకే. ఓకే సార్. అవును. ఓకే.
సార్.
ఈ ఈ రెండు ఆర్ఫను. తర్వాత ఇంకా నాలుగైదు పోతే కానీ ఆ మేడంతో తర్వాత చెప్తాను. తర్వాత ఇంకా బెడ్ మెంట్ మన బ్లైండ్ స్కూల్ ఒకటి, ఇది మన ఆటో నగర్ WARANGAL లో ఉంది సార్.
ఇది ఎక్కడ సార్?
దాని పేరు సా లూయిస్ ఆదర్శ బ్లైండ్ స్కూల్, లూయిస్ ఆదర్శ బ్లైండ్ స్కూలు.
అవునవును సార్, అవును సార్. అక్కడ మీరు ప్రతి ఆదివారం చేస్తారు కదా సార్?
అక్కడ ఆదివారం సాధ్యమైనందుకు ఆదివారం పోతాను, ఎందుకంటే ఎక్కువ వరకు నేను ఆదివారాలు వేరే ఊర్లలో పోతుంటా. ఆదివారం వస్తూ వస్తూ సౌకర్యంగా పోతా, దారిలో పోతా ఆదివారం.
ఓకే, దారిలో ఉంటుంది కాబట్టి అక్కడ కూడా వెళ్ళి.
ఎందుకంటే వాళ్ళు టెన్త్ క్లాస్ వాళ్ళు కొంచెం అర్లీగా స్కూల్కి పోతారట, మధ్యాహ్నం నేను పోతే వాళ్ళకి సరిపోతలేదని, సార్ మీకు ఆదివారం అయితే బాగుంటుంది. అంతకుముందు ఎప్పుడు పోతే అప్పుడు పోయేది మధ్యాహ్నమే.
Okay
ఇప్పుడు టెన్త్ క్లాస్ వచ్చిన వాళ్ళు వాళ్ళు కొంచెం వేరే స్కూల్కి పోయి చదువుకుంటారు, వాళ్ళు పొద్దున్నే వెళ్ళిపోతారు సార్, మీకు మీరు వచ్చారు ఉండరు, వాళ్ళకి హెల్ప్ అవుతలేదు, మధ్యాహ్నం Sunday రమ్మంటే అప్పటి నుంచి సండే పోతున్నా.
okay ఓకే ఓకే sir. Sir అయితే ఇప్పుడు ఒక నెలలో అనా వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు, పలు గ్రామాలు, రెండు గ్రామాలు, అంటే ఇవన్నీ కూడా ఇంత బిజీ షెడ్యూల్ ఎట్లా మీరు చేసుకుంటారు? అంటే ఎట్లా మేనేజ్ చేసుకుంటారు సార్?
నాది ఎందుకంటే నేను నా క్లినిక్ కూడా ఇంపార్టెంట్ సార్. ఎందుకంటే నా క్లినిక్ నా మీద ఆధారపడే వాళ్ళు చాలా. నేను దాదాపు ఇప్పటికీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నా సార్ WARANGAL హనంకొండలో.
WARANGAL నుండి. Okay
అంతకుముందు టైలర్ స్ట్రీట్లో చేసేది.
sir
అప్పుడు నేను రెండు రూపాయల ప్రాక్టీస్ కాంచి సెవెంటీ సిక్స్ నుంచి స్టార్ట్ చేసిన సార్. నేను seventy six నేను హౌస్ సర్జన్ అయిపోగానే స్టార్ట్ చేసిన.
sir
ఒక టూ ఇయర్స్ నేను ఇరాన్కు పోయి వచ్చిన సార్.
okay okay
పోయి వచ్చి ఎందుకు ఫారెన్ కంట్రీ పోవాలి పోవాలని పోయినా, పోవట్లో నా పీజీలు పోయినాయి. నాకు ఈఎన్టీ వచ్చింది, ఆప్తాల్మాలజీ వచ్చింది, రెండు వచ్చినాయి. రెండు నేను వచ్చాక అయిపోయినాయి. తర్వాత వచ్చినాక ఇక మళ్ళీ టైలర్ స్ట్రీట్లో క్లినిక్ పెట్టుకొని నా క్లినిక్ టైం డిస్టర్బ్ కాకుండా, ఎందుకంటే పేషెంట్స్ నా మీద కొంచెం నమ్మకం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి డిస్టర్బ్ కాకుండా ఏం చేస్తుంటే సండేలు సెకండ్ సండే ఫోర్త్ సండే ఊర్లోకి పోతా సార్ మార్నింగ్ అట్లా చేసుకుని morning eight thirty to eleven thirty వరకు పోయి మళ్ళీ లెవెన్కి వచ్చి మళ్ళీ నా పేషెంట్లను చూసు క్లినిక్ వస్తా.
అవునవును అవునవును ఓకే ఓకే అట్లా షెడ్యూల్ అట్లా చేసుకుంటారు సార్. మళ్ళీ క్లినిక్ వచ్చేస్తారు.
ఇక లోకల్ మాత్రం అన్నీ మధ్యాహ్నం లంచ్ ఫ్రీ, లంచ్ తినగానే టూ నుంచి సిక్స్ వరకు మళ్ళీ క్లినిక్ నాకు ఈవినింగ్ సిక్స్ స్టార్ట్ అవుతుంది సార్.
అవును
ఆ సిక్స్ వరకు నేను ఈ లోకలీ రెండు, ఒకరోజు రెండు, ఒకరోజు మూడు, ఒకరోజు ఒకటి, ఇట్లా ఎవ్రీ మంత్ వాళ్ళని అంత కంప్లీట్ చేస్తాను
అవును. అంటే ఇక విశ్రాంతి అనేదే లేదు సార్. అటు క్లినిక్ ఇటు ప్రజలు, వాళ్ళందరికీ సేవలు, ఇక నిరంతరం అవిశ్రాంతంగా శ్రమించడమే.
చేసుకుంటూ అంతవరకు నిరంతరం
ఇదంతా కూడా ఓన్లీ స్వామీజీ కోసం, స్వామీజీ ఆదే ఆదేశించడం వల్లనే
వారంలో కాదు స్వామీజీ కోర అంతే ఆదేశించడం ఉండే. అందుకే ప్రజల సేవ చేయాలని నా మనసులో కూడా ఉండే.
సార్.
స్వామీజీ దానికి తగ్గట్టు నాకు ఆజ్ఞ చేయడం వల్ల ఇక అది చేయడం కంపల్సరీ అయిపోయింది.
సార్
కాకపోతే ఈ మూడు నెలల నుంచి అదొకటి ఇర్రెగ్యులర్ అయిపోయింది సార్.
సార్ అయితే ఇప్పుడు ప్రతి నెల ఇన్ని శిబిరాలు నిర్వహిస్తూ ఉంటారు కదా సార్, నాకు తెలిసి డబ్బులు కూడా ఎక్కువనే అవుతూ ఉంటాయి కావచ్చు సార్, వేలల్లో అవుతాయి కావచ్చు.
సార్ అవును సార్. అయితే సార్ వేలేళ్ళు అయితే సార్. ఎందుకంటే ఇప్పుడు ప్రతి దగ్గర నేను మినిమం మెడిసిన్స్ అయితే ఇస్తాను సార్.
ఓకే
నొప్పులు అయ్యి జ్వరానికి, తర్వాత కోల్డ్కు, కాఫ్కు ఇవన్నీ ఇస్తా. బీపీ గోళీలు కూడా కామన్ ఇస్తా.
ఓకే
కొందరు స్పెషల్గా వాడేటివి మాత్రం వాళ్ళని తెచ్చుకోమంట.
అవును
షుగర్ కొన్ని స్పెషల్గా వాడతారు, అవి మన దగ్గర ఉండే కాబట్టి అవి తెచ్చి వాళ్ళకి రాసిస్తాను. నా నైంటీ పర్సెంట్ వాళ్ళకు రెగ్యులర్గా మన ఈ కామన్ డిసీజ్కి అయ్యేటివి అన్నీ తీసుకుపోతా.
అవునవును సార్.
ఓన్లీ స్పెషల్ డిసీజ్కు ఏమన్నా ఉంటే మాత్రం వాళ్ళకి రాసిస్తాను.
ఓకే ఓకే సార్. మరి ఇట్లా నెల నెల ఆర్థిక భారం అనేది అంటే
ఇక నాకు అందుకే ప్రాక్టీస్ ఇంపార్టెంట్. అందుకే సార్ నాకు పిల్లల బాధ్యత కాకుండా పిల్లల మీద భారం పడకుండా ఇప్పుడైతే దేవుని దయ వల్ల నేను సంపాదించిన వాటితోటే నేను మెడికల్ క్యాంపులు ఈ సేవలు చేయగలుగుతున్నా, స్వామి సేవ.
ఓకే ఓకే
అందుకొరకే నేను మొన్న ఇప్పుడు కా కోవిడ్లో రెండు నెలలు రెండు నెలలు క్లినిక్ బంద్ చేస్తే కొంచెం టైట్ అయిపోయింది.
ఓకే.
సరే తప్పదు ఇక ఒక్కోసారి. కాకపోతే అందుకే మళ్ళీ క్లినిక్ చూడడం మొదలుపెట్టినాం. మళ్ళీ వాళ్ళకు మళ్ళీ నెల నెల వాళ్ళ దగ్గరికి పోకుండా వాళ్ళనే పిలిచి మందులు ఇస్తున్నా ఇప్పుడు ఈ రెండు నెలల నుంచి ఈ కోవిడ్ పీరియడ్లో.
అవునవును అవును అవును సార్.
అది
అదే ఇప్పటిదాకా మనం కొన్ని ఆశ్రమాలు పోయినప్పుడు కూడా వాళ్ళు అదే విషయం చెప్పింది సార్. అంటే కోవిడ్ అంటే లాక్డౌన్ కారణం కూడా మీరు వెళ్ళలేకపోయినా కూడా కనీసం మందులైనా పంపించాలి అనేది వాళ్ళు స్వయంగా చెప్పింది సార్.
మందులు పంపించిన
అదే నిజంగా ఇది చాలా గ్రేట్ సార్.
సార్.
ఇప్పుడు ఇంకా అంటే ముందు ముందు ఇంకేమన్నా సేవ
ఇదే ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం సార్ ఏమైనా సివియర్గా ప్రాబ్లం ఉంటే నా దగ్గర క్లినిక్ తీసుకొస్తారు సార్. నేను చెప్తాను వాళ్ళను దగ్గరలో ఆశ్రమం నుంచి తీసుకొస్తారు.
ఆహా. ఆశ్రమాల నుండి తీసుకొస్తారా సార్? Okay
మొదలే చెప్తాను ఏమన్నా సీరియస్ ఉంటే నేను అక్కడ ఫ్రీగా చూస్తాను, రాగానే ఆశ్రమం నుంచి వచ్చిందంటే వాళ్ళు పంపిస్తారు, వాళ్ళు ఫ్రీగా చూస్తాను, మళ్ళీ ట్రీట్మెంట్ ఇచ్చి పంపిస్తాను.
sir. Okay sir. Sir
ఇప్పుడు ఇప్పుడు కూడా అదే చేస్తున్నాం, మందులు ఇస్తాను. ఏమన్నా చాలా ప్రాబ్లం ఉంటే తీసుకురండి, క్లినిక్లో ఏమన్నా టెస్టులు అవి అవసరం ఉంటే నేను మాట్లాడి చేయిస్తానని చెప్తాను అన్నట్టు.
okay okay అవును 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 సార్. ఇప్పుడు ఆ, ఒకసారి మీ ప్రస్థానం కాడికి వద్దాం సార్. అంటే సొంతూరు ఎక్కడ సార్?
మా సొంతూరు ఇక్కడ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది సార్. రైల్వే స్టేషన్ నెక్కొండ దగ్గర చండ్రుగొండ అని నర్సంపేట తాలూకాలు ఉండే సార్ ఒకప్పుడు అది.
ఓకే okay okay
ఇప్పుడు నా నెక్కొండ మండలికి వచ్చింది అది.
okay sir.
మా పుట్టిన ఊరు చండ్రుగొండ. కాకపోతే నేను సెవెంత్ క్లాస్ నుంచి హనంకొండలో చదువుకుంటున్నా సార్.
Okay.
Seventh మా తల్లిదండ్రులు ఉన్న రోజులు రెగ్యులర్గా మా ఊర్లో పోయేది. ఇప్పుడు తల్లిదండ్రులు పోయిన కానీ ఎక్కువ పోవట్లేదు. బ్రదర్స్ ఉన్నారు, బ్రదర్స్ ముగ్గురు ఉంటే ముగ్గురు కూడా మొన్న లాస్ట్కు మొన్న లాస్ట్ ఇయర్ ఒక చిన్న బ్రదర్ కూడా జరిగిపోయిండ్రు.
అయ్యో.
ఏమన్నా అక్కడ ఊర్లో అవసరం ఉంటే పోతాను. అక్కడ నాకు ఇప్పుడు ప్రాపర్టీస్ కూడా అన్నీ అమ్మేసుకున్నాను సార్.
ఆ,
అమ్మేసుకొని ఇక్కడ ఇల్లు కట్టించుకున్నాం. మన ఇల్లు అది మన సొంత ఇల్లే మీరు చూసింది.
ఇక్కడ అవును.
ఇక అక్కడ ఉంటారు. ఇది మాకు నాకు ముగ్గురు పిల్లలు సార్. పెద్ద అబ్బాయి ఏమో నేను ఇరాన్ నుంచి రావడానికి కూడా పిల్లల కారణం, వాళ్ళ చదువు డిస్ అప్పుడు వాళ్ళు సెవెంత్కి వచ్చిండ్రు నేను ఇరాన్లో ఉన్నప్పుడు. నాకు అర్లీ మ్యారేజ్, నా టెన్త్ క్లాస్లో మ్యారేజ్ అయింది. తర్వాత మెడిసిన్ ఫస్ట్ ఇయర్లో పెద్ద బాబు, థర్డ్ ఇయర్లో రెండో బాబు, ఫిఫ్త్ ఇయర్లో పాప. అందుకే నాకు అర్లీ మ్యారేజ్, అర్లీ పిల్లలు కూడా అర్లీగా చదువుకొచ్చిండ్రు. వాళ్ళ కొరకని నేను మళ్ళీ ఇరాన్ నుంచి అందుకే రెండేళ్ళ నెలలనే వచ్చేసిన. మా దోస్తులంతా పదిహేను ఏళ్ళ దాకా ఉన్నారు.
అక్కడ సార్?
నేను ఇక పిల్లల చదువు ఇంపార్టెంట్, ఎందుకంటే మనం వాళ్ళని చదివిస్తే మనం ఎన్ని సంపాదించినా చదువు లేకపోతే వేస్ట్.
అవునవును. అంటే అక్కడ వైద్య సేవలేనా సార్?
నేను డాక్టర్గానే ఉన్నా, గవర్నమెంట్ డాక్టర్గా ఇరాన్లో.
క్లినిక్ ఇరాన్లో అప్పుడు
ఆ రెండున్నర ఏళ్ళు గవర్నమెంట్ డాక్టర్గా చేశాను అక్కడ.
అక్కడ సార్? ఆహా.
చేసినా నాకు అక్కడ ఇక అక్కడ ఈ ట్రీట్మెంట్ మాత్రం సేమ్ ఇక్కడ వీళ్ళైతే అయితే నాకు ఇప్పుడు ఇచ్చిన రెస్పెక్ట్ ఇస్తుండ్రో ఈ ఫ్రీ సేవ చేస్తే, అక్కడ గవర్నమెంట్ సేవలు కూడా వాళ్ళు నన్ను ఫ్రీగా ఎంత మంచిగా చూసుకున్నారంటే నాకు రెండేళ్ల తర్వాత నన్ను ట్రాన్స్ఫర్ చేసిండు వాళ్ళు.
Sir sir. ఓకే
ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ డాక్టర్ వచ్చిండు ఒక ఆయన, ఆ ఊరు అతను వచ్చిండు, నేటివ్ ఆయన.
okay. ఆ,
అయితే సార్ ఇక్కడ ఒక్క ఊర్లో ఇద్దరు డాక్టర్లు అంటే కష్టం సార్, మీరు ఆయన నేటివ్ ఆయన కాబట్టి మీరు వేరే దగ్గర మంచి ప్లేస్కి పంపుతాము, మీరు పోవాలంటే. నేను నేను ఉండేది ఇంకా వన్ ఇయర్ ఉండను, నాకు మళ్ళీ ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తారంటే, లేదు సార్ మిమ్మల్ని అన్నీ తీసుకుపోతాం, అన్ని ఫెసిలిటీస్ తోటి మేము తీసుకుపోతాం, వాడు ఉంచుతాం అన్నారు. సరే మీ ఇష్టం, కానీ ప్రజలు తెలిస్తే మాత్రం నన్ను పోనీయరు, మరి జాగ్రత్త అని చెప్పిన.
అక్కడ కూడా అంత అభిమానం సంపాదించుకున్నారా సార్?
చాలా అది స్వామీజీ బ్లెస్సింగ్స్ అనుకుంటాను. అప్పుడు స్వామితోటి నేను లేను కానీ అదంతా పూర్వజన్మ సుకృతం ఉంటుంది.
అంతే అంతే. ఓకే. ఓకే.
అయితే నాకు ట్రాన్స్ఫర్ అయిందని తెలియగానే ఆ ఊరోళ్ళందరూ వచ్చిండ్రు. డైరెక్టర్ దగ్గరికి బస్సు నిండా పోయినరట.
ఆ!
మాకు డాక్టర్ ఉంటే ఈయన ఉండాలి, లేకపోతే దవాఖాన కాలు పెడతాం అంటే, నేను వస్తున్నప్ప మీ WARANGAL మీ ఊర్లోకి వచ్చినాక మాట్లాడదామని డైరెక్టర్ ఒక ఇరవై కిలోమీటర్ల మీద ఉంటాడు.
ఆహా!
ఆయన చెప్పంగానే ఆయన మధ్యాహ్నం వరకు వచ్చేసిండు. వచ్చేసి డాక్టర్ గారు మీరు సామాను చదువుకున్నట్టు దయచేసి నేను వచ్చే వరకు అట్లా ఉండండి, మీరు లంచ్ కూడా చేసుకోలేదని విన్నాను, బయట నుంచి దొరికితే అక్కడ రొట్టెలు ఇట్లా రెడీ, లంచ్ ఏదో లైట్గా తినండి, ఏదో బయట నుంచి తెప్పించుకొని నేను విత్ ఇన్ వన్ అవర్లో వస్తానని నాకు ఫోన్ చేశాడు.
ఆహా! ఓహ్!
చేయగానే నేను ఇక ఏదో తెప్పించుకొని తిన్నాం. ఈ లోపు రాగానే వాళ్ళు ఊరోళ్ళంతా వచ్చిండ్రు, నన్ను మొత్తం మీద ఎక్కించుకొని ఇక డాక్టర్ ఉంటే ఉండాలి, లేకపోతే మాకు దవాఖానే వద్దు అని మొత్తం ఒక గల్లీలంతా తిప్పిండ్రు.
ఆ!
తిప్పినాక డైరెక్టర్ వచ్చిండు. ఇక వచ్చి డైరెక్టర్ ముందటనే జరిగింది. జరగగానే డైరెక్టర్ అన్నాడు, డాక్టర్ గారు సారీ ఇక నేను నేను పంపలేను ఇప్పుడు, క్షమించాలి నన్ను, ఇక మీరు ఇక్కడనే ఉండండి అని వెళ్ళిపోయాడు.
ఓకే. సార్ మరి మళ్ళీ అంటే ఇరాన్ నుండి మీరు ఇక్కడ రావాలనుకున్నప్పుడు వాళ్ళు
అప్పుడు కూడా వాళ్ళు నీకేం కష్టమవుతుంది పోతున్నారు అంటే, బాబు నాకు ఇక్కడ అంతా సంతోషమే, కాకపోతే నా పిల్లల చదువు గురించి పోతున్నా, నాకు వేరే ప్రాబ్లం లేదు సార్, మీరు రిజైన్ చేసిన అంతా తెలుసు నాకు, అయినా మేము అన్నీ చేసుకొని వస్తాం, మీరు ఇక్కడి నుంచి కదలొద్దు, మేము అన్నీ మీ సర్టిఫికేట్లు మళ్ళీ ఐజీడీ చేసుకొస్తాం, మీరు పోవద్దంటే, లేదయ్యా నాకు నా ఒరిజినల్గా పోతున్నా, నాకు వేరే ప్రాబ్లం లేదు, మీరు చాలా బాగా చూసుకున్నారు నన్ను, నా పిల్లల కొరకే పోతున్నా అంటే వాళ్ళు అక్కడికి మన మమ్మల్ని సిటీ వరకు వచ్చి నన్ను డ్రాప్ చేసి పోయినారు.
ఆ!
ఊరోళ్ళు మెజారిటీ మంచి మంచి వాళ్ళు అంత పెద్ద పెద్దలు.
నిజంగా ఇది అంటే చాలా సంతోషం సార్. ఎందుకంటే ఆ టైంలోనే ఆహ్, ఇతర దేశాల్లో కూడా అంత అభిమానాన్ని సంపాదించుకోవడం అది కొంతమందికే సాధ్యమైతది సార్.
అక్కడ మాత్రం చాలా, ఎందుకంటే కొత్త ప్లేస్లే కదా, అక్కడ మాత్రం అది ఎవరికి నిజంగా అది పేపర్లలో రెగ్యులర్గా వాళ్ళది పేపర్ వచ్చేది, అందులో నెలకు ఒకసారి నా ఫోటో పడేది ఇరాన్లో.
ఇరాన్ నుంచా సార్? ఆహా!
వాళ్ళది హాస్పిటల్ది ఒక మ్యాగజైన్ వచ్చేది.
Okay sir. Okay sir. Sir ఇప్పుడు ఇక్కడికొచ్చిన తర్వాత ప్రాక్టీస్ మొదలుపెట్టిన తర్వాత ఈ సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేశారు.
ఈ సేవాక్రమం చేసిన ఇది కూడా నేను ప్రాక్టీసు మళ్ళీ వాపసు వచ్చిన సెవెంటీ సిక్స్లోనే వచ్చిన, సెవెంటీ సిక్స్లో పోయినా జనవరి సెవెంటీ సిక్స్లో, నేను సెవెంటీ ఫోర్లో అయిపోయింది నాది, సెవెంటీ సిక్స్లో ఇరాన్కి పోయినా, మళ్ళీ సెవెంటీ ఎయిట్లో వచ్చిన ప్రాక్టీస్ పెట్టినా, మళ్ళీ పాతంతా ప్రాక్టీస్ పికప్ అయింది.
ఓకే. ఓకే సార్.
ఇక అవుట్లో నేను పీజీకి తయారు కాలేకపోయినా, మళ్ళీ అప్పుడు ఎంట్రన్స్ స్టార్ట్ అయింది నాకు, అప్పుడు మార్కులతో వచ్చింది సీటు, మళ్ళీ ఇప్పుడు ఎంట్రన్స్ పెట్టాను మన దగ్గర ఎప్పటికప్పుడు, ఆ ఎంట్రన్స్కి నేను తయారు కాలేకపోయినా ఇదే ఎంబీబీఎస్ తోటి ఇట్లనే ప్రాక్టీస్గా.
అవునవును. అవును. ఆహా! ఓకే. ఓకే. సార్. సరే అంటే చివరగా సార్ ఇప్పుడు మీ ఇంత ఈ పాండమిక్ సిచ్యువేషన్లో ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
ఏం లేదు సార్, ఇప్పుడు ఒకటే, ఇప్పుడు ఎందుకంటే దీన్ని ఎవరు ఆపేది పరిస్థితి లేదు, ఏం లేదు. మనం జాగ్రత్తనే, మన ఓన్ జాగ్రత్తనే మనం ఉంటేనే ఈ దీని నుంచి కాపాడుకోగలుగుతాం. మెయిన్ మాస్క్ ఒకటి కంపల్సరీ సార్. ఎక్కడికి పోయినా మాస్క్, మనోళ్ళని మాస్క్ పెట్టుకోకుండా మాట్లాడకండి, మనోళ్ళని చుట్టాలు వచ్చిండ్రని మాస్క్ తీసి మాట్లాడకండి.
అవును.
వాళ్ళు ఎక్కడ వాళ్ళకు కూడా తెలియదు పాపం వాళ్ళకి జబ్బు ఉన్నదని.
అవును.
వాళ్ళు ఎటో పోయి వస్తారు, ఇట్లా బందట్టున్న వాళ్ళతో మాట్లాడతారు, నీకున్నదని నాకు తెలియదు, నాకున్నదని నీకు తెలియదు.
అవును. అవునవును సార్.
మాట్లాడినప్పుడు వాళ్ళకు అంటుంటుంది. వాళ్ళు రాగానే మనం మనోళ్ళు కదా అని దగ్గర తీసుకుంటే మనకు అంటుతుంది.
అవునవును సార్.
అంటితే మనం అంటితే మనకు ఒకరికి కాదు, మన ఫ్యామిలీ మొత్తానికి అంటుతుంది. దాంతో కొంత ప్రాబ్లం. అందుకే దు సాధ్యమైనంతవరకు మన చుట్టాలు వచ్చినా కూడా మాస్క్ తీయకుండా మాట్లాడొద్దండి, మాస్క్ పెట్టుకొని మాట్లాడాలి. తర్వాత ఒకటి డిస్టెన్స్ మెయింటైన్, ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే అంత మనం జబ్బుకు దూరం ఉంటాం.
ఓకే సార్.
కాకపోతే భయపడొద్దు, ఈ కరోనా వచ్చినంత మాత్రాన ఏదో చచ్చిపోయే వాళ్ళు అంటే వాళ్ళు చాలా మంది వాళ్ళకి పాత రోగాలతోటి పోతున్నారు.
అవును.
అసలైతే కరోనాతోటి పోయేదానికి ఆస్కారమే లేదు.
అవును. నిజానికి కూడా అంటే ఇప్పుడు మానసిక మానసిక స్థైర్యమే బలం అనేది అంటారు.
ఇంపార్టెంట్ మానసిక బలమే. ఇప్పుడు అందరు భయపడి అయ్యో కరోనా వచ్చింది నాకేమవుతుందని అట్లా కొందరు అధైర్యంగా చచ్చిపోయేటోళ్ళే ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి వేరే జబ్బులు ఉండి, ఇది దగ్గు దమ్ము ఉన్న వాళ్ళకు ఇది చాలా ఎఫెక్ట్ ఉంటుంది కరోనా.
ఓకే.
తర్వాత గుండె జబ్బు ఉన్న వాళ్ళకు తొందరగా ఎఫెక్ట్ అవుతుంది. తర్వాత ఇదివరకు బ్రెయిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు బ్రెయిన్ ఎక్కువ అవుతాయి. ఆ దానివల్లనే పోతారు. కానీ కరోనా ప్లెయిన్గా యంగోళ్ళకు వస్తే ఎవ్వరు జరిగిపోరండి. మంచి బలంగా ఉన్న వాళ్ళకి వస్తే ఎవ్వరికి ఏం కాదు. కాకపోతే వాటికి వచ్చిన బాధలకు మందులు వాడుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి, మంచిగా తినాలి, మంచి గాలి అవన్నీ బాగుండాలి. తిండి ఇంపార్టెంట్, ప్రశాంతంగా ఉండుడు ఇంపార్టెంట్. తర్వాత అవన్నీ గాలి మంచిగా వచ్చే జాగల, తర్వాత వేడి వస్తువులు తినడం, చల్లటి కాకుండా ఈ ఐస్ నీళ్ళు ఇవి తాగొద్దండి. ఇది వచ్చినప్పుడు మన జాగ్రత్తలో మనం ఉంటే కరోనా ఏం చేయదండి. ఎంత దాదాపు ఇక కరోనా అని అనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చినట్టే ఉంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునవునవును.
ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చింది అనుకుంటాం మనం. కాకపోతే వాళ్ళు కొందరు బయటపడతలేరు. కరోనా వస్తుంది కానీ వాళ్ళు అట్లే తట్టుకున్నట్లు వాళ్ళకి తెలుస్తలేదు. కొంచెం దగ్గు వస్తుంది, ఏదో గోళ్ళు వేసుకుంటుంటే తగ్గిపోతుంది.
అవునవును.
హండ్రెడ్ పర్సెంట్ దీనికి మన ధైర్యం ఉంటే మాత్రం ఇంపార్టెంట్.
మానసిక స్థైర్యమే.
అందులో మనం కొంచెం బలంగా ఉండాలంటే బలం ఉండడానికి మనం ఆహారం తినడం, ఇమ్యూనిటీ వచ్చే మందులు వేసుకోవడం.
మంచి ఆహారం చేసుకోవాలి. Okay. Okay sir.
అందుకే vitamin C, vitamin D three, vitamin E, calcium, ఇవి అన్ని విటమిన్స్ రెగ్యులర్గా వేసుకోవాలండి. వేసుకొని ఈ కొన్ని మన ఇప్పుడు వెనకట ఇవన్నీ వాడిండ్రు మనోళ్ళు, అట్లనే వాళ్ళు మందులు వాడినట్టు వాడిన నేను. ఈ ఏంది అల్లము, వెల్లిపాయ ఇవన్నీ వెనకటోళ్ళు కూడా వాడిండండి వాళ్ళు అప్పుడు.
అవునవును. పసుపు నీళ్ళని, మిరియాలు ఇవన్నీ.
పసుపు నీళ్ళు ఇవన్నీ ఇవన్నీ మంచివి అండి హెల్త్కు. మిరియాలు, మిరియాల పొడి ఇవన్నీ వేసుకొని సూప్ చేసుకొని రోజు పొద్దున వేడి వేడి ఒక రెండు చెంచాలు మూడు చెంచాలు తాగితే రోజు మూడు సార్లు అది హెల్త్కు ఈ డిసీజ్ రాకుండా కాపాడుతుంది, ప్రొటెక్షన్ ఇస్తుంది.
అవును. Thank you sir. మీ సేవలు ముందు ముందు మరింత మందికి అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Thank you sir.
Thank you sir, thank you very much sir.